Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. సో రా మరి ఎంతసేపు మెట్లు దిగే కొంతసేపు మరి దీని గురించి కూడా నన్ను తిట్టాలండి దయచేసి.
నాన్న వస్తాను. పాప లేదా? పాప లేదు, చిన్న పాప ఇటు చూడు.
ఏం మబ్బుగానే వస్తుంది.
చిన్న పాప, చిన్న పాప హాయ్ చెప్పు. నువ్వు కూడా చెప్తావులే మీ అక్కలాక రెండు అద్దులు పడితే.
సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మటుకు ఇంకా ఆదివారం, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి వచ్చేసి సో మొత్తానికి వచ్చేసి పేమెంట్ అనమాట ఈ నెలది. సో ఈ నెల పేమెంట్ వచ్చేసి ఎంత వచ్చిందమ్మా?
నువ్వు చెప్పు.
మర్చిపోయాను. అది అదే ఫ్రెండ్స్ మ్యాటర్ వచ్చేసి ఎన్నో ఉన్నాయి, ఉండు ఒక నిమిషం.
నాకు సరిగ్గా తెలియదు, నీకైతే తెలుసు.
రెండు వందల తొంభై ఐదు డాలర్లు ఫ్రెండ్స్. రెండు వందల తొంభై ఐదు డాలర్లు అంటే మనకి సో ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల రూపాయలు అనమాట. రెండు వందల తొంభై ఐదు డాలర్లు అంటే సో ఇంచుమించుగా ఇరవై నాలుగు వేలు. సో ఇరవై నాలుగు వేలు చిల్లర అట్లా వస్తుందిలేండి, మరి అంత కరెక్ట్ కాదు. సో అదే ఫ్రెండ్స్, ఈ నెల ismart Vino ismart vinod Vlogs ఛానల్కి వచ్చింది అయితే two ninety five dollars in rupees
అటు కూడా చూపిస్తుందా?
చూపిస్తుంది. ఓ సారీ.
లేదులే, మనకు అంత వచ్చలేదులే విన్నా. ఇప్పుడు డాలర్ రేటు పెరిగిండొచ్చేమో.
సో ఈ నెల ismart vinod Vlogs ఛానల్కి వచ్చిన పేమెంట్ అయితే మటుకు ఇరవై ఐదు వేలు ఫ్రెండ్స్. ఇరవై ఐదు వేలు చూపిస్తున్నది కానీ మాకు వచ్చింది ఇరవై నాలుగు వేలు చిల్లర ఫ్రెండ్స్. సో మామూలు ఏమన్నా డాలర్ రేట్ కొంచెం అటు ఇటు అవుతుంటుందో లేకుంటే మనకి ఏమన్నా ట్యాక్సీలు
ట్యాక్స్లు ఉంటుందిలే.
మొత్తానికి అయితే మాకు వచ్చింది అయితే ఇరవై నాలుగు వేలు చిల్లర ఫ్రెండ్స్.
ఊకే పోదా, లేకుంటే ఏడుస్తుంది ఈ పాటికల్లా.
సో సో యాక్చువల్గా అయితే ఇంక ఈరోజు ఆదివారం కాబట్టి మేము ఇంక అందరం రెడీ అయ్యాం ఫ్రెండ్స్. హెబ్రి అయితే వాళ్ళ అబ్బాయి ముడి పోయింది చర్చికి, అది మా అమ్మ ముడి పోయింది అనమాట. సో ఇంకా మేము ఇంకా అన్నం కూడా తినలేదు నిజం చెప్పాలంటే. భారతి చేసింది కానీ ఇంకా తినలేదు అనమాట.
ఏమో మాట్లాడతాడు అని చూస్తుంది నిన్ను.
సో ఏం చేసి ఏం చేశారు?
సాంబార్ చేసిన.
సో ఈరోజు మా ఇంట్లో అయితే మట్టుకు సాంబార్ ఫ్రెండ్స్, సాంబార్ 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 సాంబార్. శబాష్, కొంచెం అన్నమేవా? అన్నమే అసలు అస్సలు తినలేను.
చేస్తా. ఇంతసేపు నిన్నే ఎక్కువ నువ్వు చేస్తావు.
ఏమో ఫ్రెండ్స్, వచ్చేవని చెప్పుకునే కాటికే కానీ మనం చేసుకునే తప్పులకంతా వచ్చేవని చెప్పుకునేకే కానీ అన్నీ ఏంటికి అసలు అన్ని అన్ని డబ్బులు సంపాదించి కానీ ఏంటికి కానట్టు అసలు కంటికి కనపడినట్టు చేతిలో ఉన్నట్టు పోతున్నాయి ఫ్రెండ్స్. బుద్ధి దేవుడా తండ్రి వీటిలో నుంచి మాత్రం బయటపడితే, ఇప్పుడు ఇప్పుడున్న ఇబ్బందుల్లో నుంచి ఇప్పుడున్న అప్పుల్లో నుంచి మాత్రం బయటపడితే ఒకటే కోరుకుంటాను ఫ్రెండ్స్, దేవుడా నాకేమున్నా లేకపోయినా ప్రస్తుతానికి నేను అప్పులు చేయకుండా, అసలు అప్పులు చేయకుండా మాత్రం అప్పులు చేయకుండా ఉండే శక్తి మాత్రం ఈ దేవుడా అని అడుగుతాను ఫస్ట్. ఈ అప్పుల నుంచి బయటకు పడితే ఏం లాభం ఉండదు ఫ్రెండ్స్. ఎంత కష్టపడి చేస్తాం కానీ అవి ఏం మన చేతికి రావు. చేతికి రావంటే ఒకప్పుడు అవన్నీ కచ్చిపిచ్చి చేసింటాం కాబట్టి అప్పుడు కనపడవు, ఇప్పుడు కట్టేటప్పుడు కనొస్తాయి.
కట్టేటప్పుడు వస్తుంది ఇంకా
ఏమి ఇన్ని డబ్బులు వచ్చి ఎక్కడ బాయా అని మాకు మాకే అనిపిస్తుంది అసలు.
పిల్లలకి ఒక టయానికి ఏమన్నా అంటే ఆసుపత్రి పోనీకి ఇంకా బుడకలు అన్నట్టు ఉంటుంది అసలుకి. వచ్చిన వచ్చినట్లే కట్ అవుతుండయి, వచ్చిన వచ్చినట్లే కట్టుకుంటున్నాం అన్నీ.
ఏమోలేండి, చేసిన వాటికి తప్పదు కట్టుకోవాల్సిందే, కానీ ఇక్కడైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి దేవుడు, అప్పులు చేయనట్ట.
ఏ
సో thanks అబ్బా శబరి. ఏమైనా దోసకాయలు అన్నీ ఏమేమి ఏం చేసావు దీంట్లో? ఇంటికి ఇట్లా పట్టుకో.
ఏమేమి వేసేసానే నన్ను ఏమేమి వేసి చేసాను అంటావు కదా, ఏంలే ఇంట్లో నేనువే దోసకాయ, ఉర్లగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా పండు ఒకటి వేసాను అంతే. సాంబార్ మసాలా, అల్లం కొత్తిమీర, కాయగూరలు ఇంకా మరి అవి ఆ రోజు తెచ్చింటాం కదా మనము, అవి ఉంటే ఇంక వేసి.
సో తిందాం రండి ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు సాంబార్.
ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో సాంబార్ అబ్బా.
హే పాప నడుతున్నది.
ఇంకా ఇంతసేపు ఊకే ఉండదు గ్రేడ్ అనుకోవాలి సిద్ధల్లి. బాగుందే తిని ఇంకో ముద్ద తిని చెప్పు.
బాగున్నది బాగున్నది
బాగుండదే
బాగున్నది.
మమ్మీ
చేసింది. అండ్ గ్లోరీ వెళ్ళిపోయింది, ఇల్లు సప్పుగాయ. అండ్
మరోసారి జనవరికి ఏమో మరి ఇప్పుడే అవో ఇప్పుడే హైదరాబాద్ చేసిపోయి పాపము అంత ఇబ్బంది ఉండే.
ఆడొస్తుంది ఇంకా నాకు డౌటే.
మీ అక్క వస్తుంది, మీ అక్క
మా ఎక్కువ వస్తుంది, నువ్వే అడుగుతావు.
అవ్వో నానా యమ్నూర్లో.
మా అక్క ఇక్కడ వస్తుంది అండ్ ఈమె అక్కడ పోతుంది. అక్కడ పోనీకి గురించి చాలా కారణాలు ఉన్నాయి లేండి ఫ్రెండ్స్.
మమ్మీ ఇంకా నేను మొన్న చెప్పినట్లుగా అయితే కానీ మేమైతే జనవరికి ఊరికైతే పోతున్నాము.
అంటే జనవరి కంటే జనవరి కాదులేండి, జనవరి రోజు ఒకటో తారీఖు వీళ్ళ మల్లూరు పోతాం అనమాట. నైట్ నైట్ అంతా ఈడే ఉంటాము. అక్క వస్తుంది కదా, అక్కతో కొంతసేపు ఉండి అందులో కేక్ ఇలాంటివి పోతే మనం కేక్ కట్ చేయలేము, ఇబ్బంది ఉంటుంది నాకు కొంచెం అలా.
ఇబ్బంది ఉంటుంది. మావి అన్ని రేకులు కొట్టారనమాట, అవతలకి ఇవతలకి మాటలు వినిపిస్తాయి, ఈడంతా బాగుండదు అనమాట.
ఇదైతే
ఏం మాట్లాడినా వినిపిస్తుంది తర్వాతకి, అందుకోసమనే మాట్లాడవిద్ది కాదు కదా. వినోద్ అయితే ఇంకా అటు తలకాయలు ఏం లేవు, ఒక మూలకు ఒక రూమ్లో ఊకే ఉంటాడు. ఇంకా ఓమా నాయన బూ తింటా తింటావా నువ్వు? బువ్వ బూ తింటావా? ఎట్లా చేస్తాడుగా
యాక్చువల్గా ఏమంటే అక్కను తోలుకొచ్చుకుని అంటే ఈడే ఉంటుంది అనుకోండి భారతి. కాకపోతే ఇంక మనకి అంతా ఆటాడికే ఉండదు కాబట్టి ఇంక ఈసారి అన్నోళ్ళే తోలుకొచ్చుకుంటున్నారు. సో ఇంకా భారతి కూడా రెండు సంవత్సరాలే వాళ్ళ అమ్మలూరికి వాక జనవరికి కదా.
పోలేదు.
సో అందుకనే ఫ్రెండ్స్ ఇంకా ఏది జరిగినా మన మంచిగా అన్నట్టు. సో అమ్మో ఇప్పుడు పాప వేసినా మన మంచిగా ఉంటుంది.
ఓమ్మా అమ్మమ్మే ఏమమ్మా ఒక్క మా ఒక్క కొంతసేపు కూడా మాట్లాడినారు కదా మీరు. అమ్మ సతాయిస్తుంది అనుకోసని పాయ ఈ అమ్మగా అని ఏడుస్తుంది. ఎందుకు మాట్లాడుతావు వచ్చింది తల్లి.
ఎస్ ఫ్రెండ్స్, అన్నం అయితే నేను బయటకు వచ్చాను అనమాట. సో భారతి అండ్ పాప వెళ్ళారు. పేమెంట్ రావడం అయింది, సో కట్ అవ్వడం కూడా అయింది మనం. సో అట్లుంటుంది అనమాట. సో నేను ఒక చిన్న సలహా ఇస్తాను ఫ్రెండ్స్, ఉచిత సలహాలు అనుకోండి, పనికి రాని సలహా అనుకోండి, పనికి వచ్చేది అనుకోండి. మన టైం బాగున్నప్పుడు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, లేదంటే మన దగ్గర డబ్బులు టర్న్ టర్న్ ఓవర్ అయి టర్న్ ఓవర్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర డబ్బులు ఉన్నట్టే ఉంటుంది అనమాట. అంటే రావడం జరుగుతుంటుంది, అవి మనకి వాటి మీద లెక్కలేనట్టు మనం ఖర్చు పెట్టడం, వేస్ట్ చేయడం జరుగుతుంటుంది అనుకోండి. అంటే అంతే ఒక టైంలో అంతే, కొన్ని మనకి చేతిలో ఉండవు అంతే. సో అప్పుడు ఏమవుతుందంటే మన సిబిల్ స్కోర్ బాగుంటే అవసరం లేకపోయినా బ్యాంకులు కానీ క్రెడిట్ కార్డులు కానీ అన్నీ వస్తుంటాయి. ఆ టైంలో మనకి అన్నీ ఓహో అన్నీ తీసుకునడం జరుగుతుంటుంది, అన్నీ వాడుకోవడం జరుగుతుంటుంది. సో ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఏవన్నా కానీ అప్పే ఫ్రెండ్స్, తిరిగి మనం కట్టాల్సిందే అవన్నీ. సో మన సిచ్యువేషన్ బాగున్నప్పుడు కనపడదు, కానీ ఒక్కసారి సిచ్యువేషన్ అటు ఇటు అయినప్పుడు అన్నీ మీద పడినప్పుడు తెలుస్తాయి అన్నమాట. So pre approval pre approval loan అని అవి ఒక బటన్ ఒక ఒక ఓకే అని నొక్కితే చాలు పడిపోతాయి మన అకౌంట్లోకి డబ్బులు, కానీ వాటిని తిరిగి కట్టేటప్పుడు కానీ వస్తుంది అనమాట. సో వాళ్ళు ఏముండదు, డైరెక్ట్ కట్ అయిన తర్వాతే వాళ్ళకి కావాల్సింది వాళ్ళు కట్ చేసుకుంటారు. దాని మీద మళ్ళీ ఒక రెండు రోజులకి ఒక రోజుకి అటు ఇటు అయితే మళ్ళీ ఫైన్లు ఛార్జీలు అన్నీ పడుతుంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఏదో పూర్తి ప్రాణాలకు సంబంధించిన విషయమో ఏదైనా పూర్తి పరువుకు సంబంధించిన విషయమో అయితే తప్ప అట్లాంటి లోన్లు తీసుకోండి. కానీ ఏదో వస్తున్నాయి కదా తీసుకుందామా చూసుకుందాంలే కట్టుకుందాంలే ఇంత ఈ ఈ టైప్లో మాత్రం తీసుకున్నదండి. సో చాలా ఇబ్బంది పడతారు చూడండి. నేను ఇబ్బంది పడుతున్నాను కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, లేకపోతే ఇవన్నీ నాకు ఎట్లా తెలుస్తాయి. ఇబ్బంది పడడం అంటే కాదు, నేను దిగి మునిగి పైకి రా వస్తానో లేదో అనే సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా ఒక్కరికన్నా వెలిగితే బాగుండు అటువంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి. సో సో అది ఫ్రెండ్స్, నావి భారతీవి కలిపినా కూడా ఒక నెల ఈఎంఐలకు సరిపోవట్లేదు, మావి ఇంకా ఒకటో రెండో మిగులుతాయి. సో నేనేం చెప్తానంటే జాగ్రత్త, డబ్బుతో చాలా జాగ్రత్త. అది చాలా ఇబ్బందులు పెడుతుంది, దానివల్ల పరువు పోతుంది, ప్రాణాలు కూడా పోవచ్చు చెప్పలేము, అవమానాలు అన్నీ ఉంటాయి. జాగ్రత్త ఫ్రెండ్స్, దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదన్నా ఏదన్నా మామూలు ప్రమాదమైన జీవితో జీవి గట్ల పోతుంటే పర్స పాము లేకపోతే ఏదైనా కానీ మనిషికి ప్రమాదం కల్పించే జీవి ఉంటుంది కదా, దానికి మనం చాలా దూరంగా ఉంటాం. పాము కానీ తేలు కానీ అట్లా ఒకటి. సో సేమ్ డబ్బుకు కూడా జాగ్రత్తగా ఉండాలి. అది ఉకుకే వచ్చే సార్ కావాలా సార్ మీకు తీసుకుంటారా సార్ మీకు అప్రూవ్ అయింది సార్ అది ఇది ఉకుకే వచ్చేదంటే ఉకుకే రాదు, సంథింగ్ ఇబ్బంది ఉంటుంది దాంతోన వెనకాల మనం అది ఆలోచించాల. సో దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రీ అప్రూవ్డ్ కదా తీసుకుందాంలే అని తీసుకున్న తర్వాత ఇబ్బందులు పడ పడద్దండి. అండ్ తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు మనం తట్టుకోలేము. సో చాలా ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. నా ఇంటి మీద కూడా లోన్ ఉంది ఫ్రెండ్స్, నా ఇంటి మీద కూడా లోన్ ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు అన్నీ అంటే ఇంకా వాళ్ళ కింద మనం బానిసలు అయిపోయినట్టే అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇంటికి వస్తారు, అరుస్తారు, రుబాబు చేస్తారు, దాదాగిరీలు చేస్తారు, అన్నీ చేస్తారు. సో మనం తీసుకోవడమే తప్పు. తీసుకొని ఒక నెల కట్టుకుని ఉండడం తప్పు, రెండు నెలలు కట్టుకుని ఉండడం తప్పు. వాళ్ళ ప్రకారం వాళ్ళు అనడం కరెక్టే, వాళ్ళ ప్రెషర్లు వాళ్ళ ఒత్తిడి వాళ్ళకు ఉంటాయి. అన్నీ ఇవన్నీ ఒక ఎక్స్పీరియన్స్, ఒక పాఠం అనిపిస్తుంది, గుణపాఠం, పాఠం అని కాదు. పర్వాలేదు ఫ్రెండ్స్, ఈ సంవత్సరం వల్ల వీళ్ళకే ఇంకా అప్పులకే కట్టాలి. ఈ సంవత్సరం వల్ల మేము ఎంత సంపాదించినా వీళ్ళకే సరిపోతాయి, బ్యాంకు వాళ్ళకి, ఇంటి లోన్ వాళ్ళకి వీళ్ళకే సరిపోతాయి. ఈ సంవత్సరం వల్ల అంటే ఇట్లా ఇట్లా తప్పుడు December last, next year December లాస్ట్కి ఈ టైంకి టోటల్ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎంత సంపాదించామని ఒక వీడియో చేస్తాను. దాంట్లో ఎంత ఏమిటి గట్టి అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నాకు కూడా ఒక ఉంటుంది అనమాట ఐడియా. సో ఏదో ఫ్రెండ్స్ చెప్పాలనిపించినా చెప్పినాను, చెప్పాలనిపించింది చెప్పాను. సో తప్పుగా అనుకోకండి.
మా ఇద్దరు అయితే మాత్రానికి కమ్మలు తిని పోయినరు అనమాట. ఒకటి ఫస్ట్ అయితే ఇల్లు ఓపెనింగ్ ఉండే, తర్వాతకి పెళ్లి ఉండే అనమాట. నిన్న మొన్న పెళ్లి తిరిగి నిన్నే ఇల్లు ఓపెనింగ్, నిన్నే తిరిగి అనమాట.
తిరుగు నిన్నే తిరిగిపోయినలే.
రెండు చూసుకొని అయితే ఈ పొద్దు పొద్దునైతే మా మా మామ మా అత్త అయితే ఊరికి వచ్చారనమాట. తిరిగి ఇల్లు ఓపెనింగ్ పోయిన వాళ్ళు సొంత ఊరు మా కమ్మలు తిన్నే. ఇంకా ప్ర
మాది అంటే నీ పుట్టినీళ్ళు అనుకుంటారు బేబీ.
నాది కాదు
మా ఇది మా మామది అనల్లా.
మా అత్తది. మా మామ సొంత ఊరు అయితే కమ్మలు తిన్నా అనమాట. మా మామ వాళ్ళ నాయన ఈ ఊరికి ఇల్టం వచ్చాడే.
ఇల్టం అంటే ఇల్లరికము.
ఇల్లెరకము మనం ఇల్టమంటాము, ఇల్లెరకం కూడా అంటారులే.
ఇల్లరికము నా మన మన మా బంధువులు మా అన్నదమ్ములు మొత్తం అయితే కమ్మల దీనిలోనే అనమాట ఉండేది.
అర్థమయ్యేటట్టు చూసేవాళ్ళు.
మా అత్తకి బావోళ్ళు కానీ మరుదులు కానీ యారాన్లు అందరు కమ్మల దీనిలోనే అనమాట ఉండేది. వాళ్ళది ఇల్లు ఓపెనింగ్ ఉండే అనమాట అన్నదమ్ములది. ఇంకా ఇల్లు ఓపెనింగ్ పోయిన వాళ్ళైతే నా కోసం కూడా చీర పంపించారనంట. భారతి నీ కోసం కూడా చీర పంపించారు అనేసి అని మా అత్త అయితే తీసుకొని వచ్చేదే.
వద్దులమ్మే మీరు అలా కట్టుకున్నారంటే పాప చీర ఇచ్చి పంపించేదమ్మా ఉన్ని పటు అని అమ్మ పాలు ఇచ్చా.
మరి పోతుంటే మీ చిన్న పిల్లలతో అసలు అనుకూలమే కుదరడం లేదు. ఎప్పుడు పోతానో నాకు అసలు పోవాలనుకోసాను, అందరిని చూడాలని ఆశ ఉన్నది కమ్మలు దీనిలోన.
మగ పిల్లలు పెళ్ళిళ్ళు అయితే పోవాలా, ముహూర్తం నాడే పోవాలా, పెళ్ళి అయిపోయే వరకు ఉండాలా.
నాకు ఏమవుతారు అత ఇప్పుడు సిరీస్ పంపించిన వాళ్ళు
మమ్మల్ని వదినే అంటారు.
వదిన అంటారంటే నాకు మామూలు అవుతారనమాట. ఈ ఓపెనింగ్ జరిగిన మా మామూలు అయితే వాళ్ళైతే మాత్రానికి నా కోసం రంగ గుంటూరు కారం చీర అయితే పంపించారనమాట.
మీ మామాసి
చాలా thanks మామ, వీడియోలు కూడా చూస్తుంటారు మీరైతే. అతను నెక్స్ట్ ఐరక్కని తోలుకొని పోవాలా, మమ్మల్ని తోలుకొని పోతా
ప్రశస్తక్క ఐరమని తోలకపోతుంటే అమ్మా కొంచెంసేపుకి అమ్మా నాయన ఇంకెవరు కింద పడితే ఆమె కింద రాసుకుంటే అయిపోయి ఇంకా ఎర్రగా అందుకోసమే భయం అవుతుంది.
ఎర్ర కందుతుంది.
నిన్న ప్రిన్సక్క వాళ్ళు కింద పడరి లేసిరి దాంట్లో దూరుకొని దూరుకొని పోతుంటే డీజే పెట్టారే.
అమ్మో ఓ పెళ్ళనా,
గుర్రాలు గుర్రాల్లో పోయి కొంచెం పోటు నడిచా
ఒకే బిడ్డ అనమాట, ఇద్దరు అన్న ఒకే బిడ్డ అనమాట. ఆ మామూలుకి బాగా గ్రాండ్ చేశారు పెళ్ళి అయితే. మేమే పోలేదు చిన్న పిల్లలు ఉండేదానికి.
నాలుగాయామం పడుకుంటారు కదా.
అమ్మో అంతసేపు వరకు వెనకాలంటారే
అందుకోసం అట్లే కూడా బొంగ పెళ్లి కూతురు వద్దవే కూసుకుని ఇంకా ప్రశస్త వీళ్ళల్లా ఇంకా వాళ్ళు పైన ఇట్లా ఇంకా కుర్చీలు ఉండే అనమాట, దాని నిండా కూసుకుండ్రి.
ఆయన ఎవరు? ఈరోజు వీడియో అయితే మాత్రానికి ఇంకా మా ఎత్తలు అయితే మాత్రము కమ్మల్దిని పోయి అయితే తిరిగి మా ఊరికి అయితే వచ్చారనమాట. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.